నమస్తే, welcome to D Y news.
Kamareddy జిల్లా నిజాం సాగర్ వరద గేట్ల ఎత్తివేత ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో నిజాం సాగర్ జలాశయం నిండుకుండలా మారింది. జలాశయంలోకి భారీగా వరద నీరు వచ్చి చేరటంతో బుధవారం సాయంత్రం వరద గేట్లను ఎత్తి మంజీరా నదిలోకి నీటిని విడుదల చేశారు. Banswada M L A Pocharam Srinivas Reddy, agro industries chairman Kasula Balaraju గంగమ్మకు పూజలు నిర్వహించిన అనంతరం జలాశయం అధికారులు ఆరు నెంబర్ వరద గేటును ఎత్తి నీటిని వదిలారు. ప్రస్తుతం జలాశయంలోకి ఎగువ నుంచి ఇరవై నాలుగు వేల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో వచ్చి చేరుతుంది. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం ఒక వెయ్యి నాలుగు వందల ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఒక వెయ్యి నాలుగు వందల మూడు పాయింట్ నాలుగు ఐదు అడుగుల నీరు నిల్వ ఉంది. జలాశయం ఎగువ ఉన్న సింగూర్ జలాశయం గేట్లను సైతం బుధవారం రాత్రి ఎత్తే అవకాశం ఉండటంతో జలాశయంలోకి మరింత ఇన్ఫ్లో పెరగనుంది. కావున గురువారం వరద ఉధృతి పెరిగితే మరిన్ని గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదలనున్నారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ C E Srinivas, S E Vasanthi, A E Sivaprasad, స్థానిక కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
పదేళ్ళు కష్టపడ్డ మనం అంతా పదేళ్ళు కష్టపడ్డ మనం అంతా
కడకెగిరాల.
మంచిగా.